నమస్కారం అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? నా దగ్గర అయితే పాప నూనె పడుతుంది. ఆ పాప రిజల్ట్స్ అయితే మట్టుకి నేను ఈరోజు ప్రూఫ్తో సహా చూపిస్తానండి మీకైతే. ఈ పాప అయితే నా దగ్గర నూనె తీసుకొని క్రితం ఇదిగోండి జుట్టు అయితే ఇలా ఉందండి, చూడండి సరిగ్గా చూడండి. ఆ తర్వాత నూనె తీసుకుని వాడిన తర్వాత ఇదిగో ఇలా ఉందండి. ఆ తర్వాత చూడండి, నూనె తీసుకుని వాడిన తర్వాత నాకు వీడియో కూడా పెట్టిందండి ఆ పాప అయితే చాలా సంతోషంతో. ఆంటీ మీ దగ్గర నూనె తీసుకుని వాడిన తర్వాత నా జుట్టు చూసారని దువ్వి చూపిస్తుంది చూడండి పాప అయితే.
ఈ ఆయిల్ తీసుకున్నాక నాకు చాలా హెయిర్ ప్రాబ్లం తగ్గింది.
ఇదిగోండి, అదిగో అసలు ఎంత సంతోషపడ్డదంటే ఆ పాప అయితే మట్టుకి. చాలా రకాల నూనెలు వాడాను ఆంటీ, కానీ ఏవి నాకు సెట్ సెట్ అవ్వలేదు. ఇప్పుడైతే మట్టుకు మీ దగ్గర తీసుకున్న ఆయిల్ వాడిన తర్వాతే నాకు చాలా బాగుందని నాకు రివ్యూ పెట్టింది. అదిగో వీడియో కూడా పెట్టింది చూడండి ఈ పాప.
చాలా.
ఇదిగోండి ఇక్కడ చూడండి, మళ్ళీ చూడండి, నా దగ్గర నూనె తీసుకుని వాడిన తర్వాత అండి ఈ జుట్టు అయితే చూడండి చాలా సంతోషపడ్డది. నాకైతే చాలా చాలా thanks చెప్పింది. మీకు కూడా నూనె కావాలితే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే నేను ఎలా ఇస్తానంటే అండి, మీ ఏజ్ ఏ ప్రాబ్లం తెలుసుకుని ఇస్తాను. ఎవరికైనా ఇస్తానమ్మా, అంటే మీ సంవత్సరం పాప కానీ అరవై సంవత్సరాల వరకు నేను ఇస్తాను. మీ ఏజ్ ఏ ప్రాబ్లం తెలుసుకుని ఇస్తాను, ఎవరికైనా ఇస్తాను. మీకు కూడా కావాల్సి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.